Audio Jungle.
సీఐటీయూ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సీఐటీయూ జిల్లా కార్యదర్శి నూర్జహాన్ మాట్లాడుతూ సీఐటీయూ జిల్లా మహాసభలు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలలో బోధన్ పట్టణంలో నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ జిల్లా మహాసభలకు ముఖ్య అతిథులుగా సీఐటీయూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్, సీఐటీయూ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్వి రమ, జె వెంకటేష్ హాజరవుతున్నారని తెలిపారు.
అక్టోబర్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిన సీఐటీయూ జిల్లా మహాసభలు బోధనపట్నంలో జరుగుతున్నాయి. ఈ మహాసభలు పెద్ద ఎత్తున కార్మికులు, ప్రజలు, మేధావులు, విద్యావంతులు పాల్గొని విజయవంతం చేయాలనేది సిఐటి జిల్లా కమిటీగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ మూడు సంవత్సరాల కాలంలో కార్మికుల గురించి జరిగిన పోరాటాల గురించి చర్చించబోతున్నాం. అదేవిధంగా రానున్న మూడు సంవత్సరాల కాలంలో కార్మికుల సమస్యల మీద, ప్రజల సమస్యల మీద, నిర పోరాటాల మీద చర్చించబోతున్నాం. అందుకే కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలి అనేది ఇప్పటి వరకు జరిగిన పోరాటాల గురించి ఏదైతే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది చట్టాలను తీసుకొని వచ్చి నాలుగు కోట్లను తీసుకొని వచ్చింది. ఆ నాలుగు కోట్లను రద్దు చేయాలనేదే జిల్లాలో అనేక పోరాటాలు జరిగినాయి. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించింది కార్మికులు అనేక మంది ఇవాళ రోడ్ల మీద ఉన్నారు. షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాలి అనేదే పోరాటాలు నిర్వహి నిర్వహించాము. దాంతోపాటు జిల్లాలో పెద్ద పరిశ్రమ బీడీ పరిశ్రమ, బీడీ పరిశ్రమ కార్మికులకు ఇరవై ఆరు రోజులు పని కల్పించాలని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఏదైతే కోప్టా చట్టాన్ని రద్దు చేయాలి అనేది, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని జీవన భృతిని అమలు చేయాలి అనేది ఇవాళ పోరాటాలు జరిగినాయి. లోకల్గా స్థానికంగా అంగన్వాడీకు ప్రీ ప్రైమరీ స్కూల్ని రద్దు ఏదైతే అంగన్వాడీ టీచర్లకే అప్పచెప్పాలి అనేది, దాంతోపాటు నూతన విద్యా విధానం తీసుకొని వచ్చింది కేంద్ర ప్రభుత్వం, దాన్ని రద్దు చేయాలి అనేది డిమాండ్ తోటి అనేక పోరాటాలు జరిగినాయి. ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి అనేది జిల్లాలో స్థానికంగా అనేక పోరాటాలు జరిగినాయి. ఇవాళ ప్రజలకు, కార్మికులకు అనేక సమస్యల మీద పెట్రోల్, డీజిల్ ధరలకు వ్యతిరేకంగా ఇవాళ అనేక పోరాటాలను నిర్వహి నిర్వహించడం జరిగింది. దాంతోపాటు స్థానికంగా పోరాటాలు ఇవాళ ఏదైతే గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనాలు ఇవ్వాలి, ఉద్యోగ భద్రత ఇవ్వాలి అనేది పోరాటాలు నిర్వహించడం జరిగింది. దాంతోపాటు స్థానికంగా బార్దాన్ కార్మికులకు ఇవాళ చర్చలు జరిగినాయి. దాంతోపాటు స్థానికంగా అనేక కార్మికుల సమస్యల మీద ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, కార్పొరేట్కు వ్యతిరేకంగా అనేక పోరాటాలను నిర్వహించడం జరిగింది. ఇవాళ ప్రైవేట్ విద్య, వైద్యం పూర్తిగా ప్రజలకు అందుబాటులో లేకుండా ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. ఇవాళ దార ఏదైతే ప్రైవేటీకరణ వల్ల ప్రజల ప్రాణాలు కూడా పోతున్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన వైద్యం లేదు, వైద్యాన్ని అందించాలనేదే ఇవాళ అనేక పోరాటాలను చేయడం జరిగింది. రానున్న కాలంలో కూడా ఈ సమస్యలతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలను ఈ మహాసభ నిర్వహించబోతుంది, అదేవిధంగా చర్చించబోతుంది. ఈ పోరాటాల మీద చర్చించుకొని రానున్న మూడు సంవత్సరాల కాలంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం విధానాలకు వ్యతిరేకంగా కా రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉన్నారు. ఈ వ్యతిరేక విధానాల మీద చర్చించి మాట్లాడి రానున్న కాలంలో పోరాటాలను రూపొందిస్తబోతుంది ఈ మహాసభ. అందుకే కార్మికులు, ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలనేదే ముఖ్యంగా సిఐటి జిల్లా కమిటీ నుండి విజ్ఞప్తి చేస్తున్నాం.